కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సేఫేనా? ఎస్. ఇప్పుడు కర్ణాటకలో ఇదే చర్చ. ముడా, వాల్మీకి స్కామ్లు వరుసగా చుట్టుముట్టడంతో సిద్ధరామయ్య సీఎం సీటు ఊడుతుందనే ప్రచారం ఊపందుకుంది. దీంతో ఆ సీట్ కోసం కర్ణాటక కాంగ్రెస్ లో మ్యూజికల్ చైర్స్ మొదలైంది.
కర్ణాటక కాంగ్రెస్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వరుసగా కేసుల్లో కూరుకుపోతున్నారు. ముడా, వాల్మీకి స్కామ్లు ఆయన ముఖ్యమంత్రి పీఠానికి ఎసరు తెచ్చేలా ఉన్నాయి. ముఖ్యంగా వాల్మీకి స్కామ్ ఇటు తెలంగాణ అటు కర్ణాటక కాంగ్రెస్ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. కర్ణాటక ప్రభుత్వ అకౌంట్ల నుంచి నూట ఎనభై కోట్లు దారి మళ్లాయని సీఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నారు. తెలంగాణలోని తొమ్మిది అకౌంట్లకు నలభై ఐదు కోట్లు బదిలీ అయ్యాయని, స్కామ్పై విచారణ ప్రారంభించగానే వాల్మీకి కార్పొరేషన్ అధికారి ఆత్మహత్య చేసుకున్నారని, ఈ కేసులో ఇప్పటికే పదకొండు మందిని ఈడీ అరెస్టు చేసిందని కేటీఆర్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో వాల్మీకి స్కామ్ డబ్బులనే తెలంగాణ కాంగ్రెస్ ఖర్చు చేసినట్లు అనిపిస్తోందని, ఈ స్కామ్ విషయం బయటకు రాకుండా సీఎం రేవంత్ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని, వాల్మీకి స్కామ్పై రాహుల్ గాంధీ నోరు విప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తోంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మీడియాను మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు.
సీఎం సిద్ధరామయ్య వరుస కేసుల్లో చిక్కుకోవడంతో సీఎం పదవిపై కన్నేసిన నేతలు కుర్చీ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సిన లేదా దింపేయాల్సిన పరిస్థితి వస్తే సీఎం కుర్చీని ఎవరికి అప్పగించాలనే దానిపై కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ బి సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సిద్ధరామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెప్తూనే పార్టీ హైకమాండ్ ప్రత్యామ్నాయ ప్రణాళికను రచిస్తోంది. ఈ విషయంపై చర్చించేందుకు A I C C chief Mallikarjuna Kharge, C M Siddaramaiah, deputy C M D K Shivakumar, Karnataka incharge Randeep సూర్జేవాలాతో సమావేశమయ్యారు. సీఎంను మార్చాలా వద్దా, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరైతే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడపగలరనే అంశాలపై చర్చించారు. గత ఏడాది జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత ముఖ్యమంత్రి పదవిపై పీటముడి పడింది. ఈ పదవికి Siddaramaiah, P C C chief D K Shivakumar చివరి వరకు పోటీ పడగా సిద్ధరామయ్య వైపు మెజారిటీ ఎమ్మెల్యేలు అధిష్టానం మొగ్గు చూపింది. డీకేకు ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టింది. ఆయన కండిషన్పై పీసీసీ చీఫ్గా కొనసాగిస్తోంది. ఇప్పుడు సిద్ధరామయ్య సీఎం పీఠం కోల్పోయే పరిస్థితి వస్తే డీకే శివకుమార్కే దక్కుతుందని అంతా ఊహిస్తున్న సమయంలో అనూహ్యంగా హోంమంత్రి జి పరమేశ్వర పేరు తెరపైకి వచ్చిందని ప్రచారం జరుగుతోంది. దళిత నేత అయిన పరమేశ్వర పేరును పార్టీ అధిష్టానం పరిశీలిస్తోందని, ఆయనను సీఎం చేస్తే కర్ణాటకకు మొదటి దళిత ముఖ్యమంత్రి అవుతారని ప్రచారం జోరందుకుంది. తాను రాజకీయాల్లో ఉన్నానని, సీఎం పదవిని ఆశించకపోవడానికి నేనేమీ సన్యాసిని కాను అని ఇప్పటికే పరమేశ్వర స్పందించారు.
మరోవైపు సీఎం పదవి కోసం డీకే శివకుమార్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. శుక్రవారం కర్ణాటక కాంగ్రెస్ ముఖ్యులంతా ఢిల్లీ వెళ్లి హైకమాండ్ను కలిశారు. సిద్ధరామయ్య కర్ణాటక తిరిగి వచ్చినా డీకే మాత్రం ఢిల్లీలోనే మంత్రాంగం నడుపుతున్నారు. అయితే ఈసారి కూడా డీకేకు కాంగ్రెస్ హైకమాండ్ హ్యాండ్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఆయనకు సీఎం పదవి ఇచ్చేందుకు సిద్ధరామయ్య వర్గం వ్యతిరేకంగా ఉంది. సీనియర్ నేత సతీష్ జార్కిహొళి సైతం శివకుమార్ను వ్యతిరేకిస్తున్నారు. వీరంతా ముఖ్యమంత్రి మార్చొద్దని హైకమాండ్కి చెబుతున్నారు. ఒకవేళ సీఎంను మార్చాల్సి వస్తే డీకే శివకుమార్ బదులు పరమేశ్వర పేరును ప్రతిపాదించేందుకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదే జరిగితే డీకేకు మళ్లీ చుక్కెదురయ్యే ఛాన్స్ ఉంది. రొటేషనల్ ముఖ్యమంత్రి ఫార్ములా ఆధారంగా ఒక రాజీ కుదిరిందని, దాని ప్రకారం రెండున్నరేళ్ల తర్వాత శివకుమార్ సీఎం అవుతారని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఈ విషయాన్ని పార్టీ ఎప్పుడూ అధికారికంగా ధృవీకరించలేదు. ఇటు డీకే శివకుమార్ కూడా ముఖ్యమంత్రి కావాలనే తన ఆశయాన్ని రహస్యంగా ఉంచలేదు. తాజాగా కాంగ్రెస్లో సీఎం మార్పు పరిణామాలపై బీజేపీ స్పందించింది. కాంగ్రెస్లో ముఖ్యమంత్రి పదవి కోసం మ్యూజికల్ చైర్స్ ఆట మొదలైందని బీజేపీ ఎద్దేవా చేస్తోంది. అయితే తాజాగా కర్ణాటక సీఎం మార్పుపై జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, కర్ణాటకలో సీఎంగా సిద్ధరామయ్య కొనసాగుతారని, ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ చేస్తున్న ప్రచారమేనని A I C C general secretary K C Venugopal ప్రకటించారు. వాస్తవంగానే కర్ణాటక సీఎం మార్పును హైకమాండ్ విరమించుకుందా, లేక ఈ ప్రచారానికి తాత్కాలిక విరామం కోసం ఈ ప్రకటన చేసిందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది.